పేరుకు మాత్రమే రాజ్యాంగ పరిషత్తులో ఉన్నటువంటి రెండు వందల తొంభై ఆరు మంది వ్యక్తులు వ్యక్తులుగా ఉన్నారే తప్ప ఈ దేశ వ్యవస్థకు ప్రధాన కారణమైనటువంటి రాజ్యాంగాన్ని తయారు చేసేటటువంటి విషయంలో, దాని రూపకల్పన విషయంలో, దాన్ని సృష్టించేటటువంటి విషయంలో ఆ రెండు వందల తొంభై ఆరు వ్యక్తుల యొక్క ప్రాధాన్యత ఎక్కడా కూడా ఆవగింతలో అరవై ఆరు వంతు కూడా లేదు అన్న సత్యాన్ని ఈరోజు ఈ దేశ ప్రజలు ముఖ్యంగా గమనించాలి. మొత్తం కూడా శ్రమని, భారాన్ని మొత్తాన్ని ఈ దేశ వ్యవస్థను ముందుకు నడిపించడానికి తన భుజస్కంధాలపై వేసుకుని దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు అహర్నిశలు కష్టపడి తన జీవితం మొత్తాన్ని కూడా ఈ దేశం కోసం త్యాగం చేసి పూర్తిగా తన చెమట రూపంలో చెమటని పెన్ను ఇంకుగా మార్చి ఈ దేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడు మాత్రమే. ఈ రోజు ఈ విషయాన్ని ఘంటాపదంగా మనం ప్రజలకి, ఈ దేశ వ్యవస్థకి, ఈ దేశానికి అందరికీ తెలియజేయాలి. అందులో ఒక మరి ముఖ్యంగా నేను ఒకే విషయాన్ని చెబుతాను. ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవస్థ, ఈ దేశంలో ఉన్నటువంటి మతం, ఈ దేశంలో ఉన్నటువంటి కులం, ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక పరమైనటువంటి వివిధ విశ్లేషణ కలిగినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం ద్వారా ఈ దేశానికి అందించారు. కాబట్టి ఈ రోజు ఈ దేశ వ్యవస్థ, ఈ మనుగడ, ఈ రోజున ఈ దేశం ఇలా ముందుకు వెళ్తున్న సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాలి. చాలా చోట్ల మనం వింటా ఉన్నాం, అంబేద్కర్కి రాజ్యాంగాన్ని రాయడానికి అవకాశం వచ్చింది, అవకాశం ఇచ్చారు. కాదు కాదు, ఎవడో ఈ దేశంలో మేము మేధావులను చెప్పుకునేటటువంటి వ్యక్తులు, మేము ధనికులు అని చెప్పుకునేటటువంటి వ్యక్తులు, మేము అగ్రజాతి అని చెప్పుకునేటటువంటి వ్యక్తులు, ఈ దేశ వ్యవస్థలో ఏదైనా రూపురేఖలు మార్చగలిగేటటువంటి స్థితిలో ఉన్నటువంటి వ్యక్తులు మేమే అని చెప్పుకోబడేటటువంటి ఏ కులం వాడు కూడా చేయలేనటువంటి పరిస్థితి, ఏ కులం వాడు కూడా రాయలేనటువంటి పరిస్థితుల్లో, తప్పని పరిస్థితుల్లో ఇది అంబేద్కర్ మాత్రమే రాయగలడు అని ఆయన యొక్క ఖ్యాతిని గుర్తించి ఆయన చేత రాజ్యాంగం రాయించుకోవడం జరిగిందే తప్ప ఈ దేశంలో ఎవడో కూడా ఈ రాజ్యాంగాన్ని రాయటానికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అంబేద్కర్కి అవకాశం ఇవ్వలేదు అన్న విషయాన్ని మనం ఈ రోజున ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవస్థలకి, వ్యక్తులకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. అలాంటి మహోన్నతమైనటువంటి రాజ్యాంగాన్ని ఈ ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నింటిలో ఉన్నటువంటి రాజ్యాంగాలన్నిటికంటే బలమైనదిగా, శక్తివంతమైనదిగా, ప్రజాస్వామ్యం కలిగినదిగా, లౌకికవాదం కలిగినదిగా గొప్ప మొట్టమొదటి స్థానంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని ఈ దేశానికి అందించినటువంటి మహోన్నతులైనటువంటి యూనివర్సల్ ఐకాన్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆయనకి ఈ రోజు నివాళులు అర్పించుకోవటం చాలా ధన్యతని తెలియజేస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినటువంటి మరి సీనియర్ న్యాయవాది అన్న మరి శ్రీనివాస్ అన్న గారికి కూడా ప్రత్యేకమైనటువంటి జైభీములు తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసినటువంటి అంబేద్కర్ వాదులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి నీలి విప్లవ జైభీములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్.
జై భీమ్.